నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం అండి. మనం ఇప్పుడు ప్రస్తుతం ప్రముఖ సైంటిఫిక్ vaastu జ్యో జ్యోతిష్యులు చంద్రశేఖర్ గారి స్టూడియోలో ఉన్నాం. మన ముందు శ్రీ ఆగారెడ్డి గారు ఉన్నారు. వారు వారి యొక్క అనుభవాలు, శాస్త్రి గారి వల్ల జరిగిన మంచి ఫలితాలు చెప్తారు.
గత దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి మనకు చంద్రశేఖర్ శర్మ గారు పరిచయం ఉన్నారు. వారి ద్వారా చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఈ రోజుల్లో ప్రతి దానికి ఒక వెనకాల ఒక వీక్ పాయింట్ ఉంటుంది. ఇది ఒక వీక్ అంటే ప్రతి మానవునికి ఒక బలహీనమైనటువంటి కారణం ఉంటుంది. నిజ జీవితంలో పెళ్లి కాకపోవడము, ఆర్థికంగా నష్టపోవడము, గృహ దోషము, ఉద్యోగం లేకపోవడము, ఇల్లు కట్టుకోకపోవడము, ఇంట్లో ఉన్న దోషాలు. సరే, మనము ఇల్లు కట్టుకునే ముందు ఒక బోర్ పాయింట్, ఎవరైనా శుభం జరగాలంటే ఒక మనం ఇల్లు కట్టుకోవాలంటే ఒక బోర్ పాయింట్, బోరు కానీ బావి కానీ మనం త్రవ్వుకోవడం పూర్వం నుంచి ఉన్నటువంటి ఆచారం.
అది అది తప్పనిసరి.
ఆచార పద్ధతిలో అందులో మనం కొనుక్కున్న స్థలంలో నీరు ఉన్నదా లేదా, ఏ లెవెల్లో ఉంది, ఎంత లోతులో ఉంది, అది వేస్తే సక్సెస్ అవుతుందా లేదా, మనం డబ్బులు నష్టపోకుండా వీరి యొక్క అనుభవంతో చాలామందికి నా ప్రాక్టికల్గా నేను చూసినటువంటి నా లాభాలు చాలా జరిగినాయి, చాలామంది లబ్ధి పొందారు.
సంతోషం సంతోషం
సో ఇప్పటి వరకు నేను నేను కూడా బిల్డర్ను ప్రొఫెషనల్లీ, నేను కూడా బోర్లు ఇవన్నీ వేయడం జరుగుతుంది కస్టమర్లకు. వాళ్ళకి ఒక్కొక్కటి బంజారా హిల్స్ కానీ, జూబ్లీ హిల్స్ కానీ, ఫిలిం నగర్ కానివ్వండి, గుట్టల పైన ఎత్తైన ప్రదేశాలలో బోరు వేయాలంటే కనీసానికి ఒక పది నుంచి ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది. సో మనకు ఏమీ తెలియకుండా ఊరికేనే గుడ్డిగా అనుకోకుండా ఒక స్థలంలో బోరు వేయాలంటే అక్కడ ఆ లోకల్లో గ్రౌండ్ వాటర్ జియోగ్రాఫికల్గా ఉందా లేదా అని తెలుసుకోవడానికి మనకు కన్ఫర్మ్ అయిన పాయింట్ చూపించడానికి వీరు చాలా తోడ్పడతారు.
మనకు కన్ఫర్మ్ అయిన పాయింట్ దొరికితే బాగుంటుంది.
వీరి దగ్గర ఉన్నటువంటి ఒక డివైస్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా మనకు స్కానర్ ద్వారా మనకు ఆ పాయింట్ను డిటెక్ట్ చేసి ఎక్కువ నష్టపోకుండా లాభం జరిగేటువంటి technology వీరి దగ్గర ఉంది.
Aura scanner. సో what వాటర్ ఉంది లేదు మనకు.
ఇప్పటి వరకు లేకపోవడం అనేది లేదు, నా అనుభవంలో నేను చూడలేదు.
ఓకే
దాదాపు ఐదు ఆరు సంవత్సరం నుంచి నేను చాలా బోర్లు వేయించాను. చాలామందికి ఎక్కడ కూడా సక్సెస్ లేనటువంటి బోరు ప్రదేశం లేదు.
okay hundred percent మనకు.
hundred పర్సెంట్ సక్సెస్ అవుతుంది. తర్వాత నాకున్నటువంటి పరిచయాల ద్వారా దాదాపు నేను కూడా వీరిని తీసుకెళ్లడం జరిగింది. ప్రతి ఒక్కరికి చూ చూపించడం జరిగింది. పర్సనల్గా కానీ, గృహవాస్తు కానివ్వండి, ఇంటి సమస్యలు కానివ్వండి, అన్ని రకాల ఆరోగ్యం. ఎగ్జాంపుల్ ఉదాహరణకు చెప్పాలంటే ఒక హార్ట్ ప్రాబ్లం ఉందనుకోండి.
అవును.
హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో అనవసరమైన టెస్ట్ చేసి ఇమీడియట్గా హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరుగుతుంది.
అది అది
ఆ టైంలో మనం ఆ బాధలో ఎన్ని లక్షలైనా మనం డిపాజిట్ చేస్తాం.
అవును.
అదే పంతులు గారు ఫీజు ఇవ్వాలంటే మనం ఒక వెయ్యి రూపాయలు కూడా ఇవ్వలేము. కానీ నా అనుభవ ప్రకారంగా, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారంగా వీరికి ఇచ్చే ఐదు వందల ఫీజు తోటి ఐదు కోట్ల వరకు మనం లబ్ధి పొందచ్చు.
ఉమ్, ఉమ్. అదే అది నిజమండి, అది నిజం.
అంటే ఐదు కోట్లు అంటే ఐదు కోట్లను మనం కంపేర్ చేయలేము లైఫ్ తోటి.
ఉమ్,
ఐదు కోట్లు సంపాదించవచ్చు, ఐదు వందల కోట్లు పొడగొట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
కానీ వీరు ఇచ్చేటువంటి సలహా, వీరి దగ్గర ఉన్నటువంటి సైన్స్ పద్ధతి, దాని వలన నేను ప్రాక్టికల్గా అనుభవించాను కాబట్టి చెప్తున్నాను.
అవును, నేను కూడా ఒకప్పుడు స్కిన్ ప్రాబ్లంతో సఫర్ అయ్యాను.
అన్ని రకాలుగా స్కిన్ ప్రాబ్లం కానివ్వండి, ఆర్థికంగా కానీ, ఉద్యోగాలు లేక కానివ్వండి, అన్ని విధాలు ఇప్పటి వరకు చూసినటువంటివి ఈ జ్యోతిష్యం కానివ్వండి, astrology కానివ్వండి, రకరకాలటువంటి ఇవన్నీ వేదాలు వాళ్ళకు రకరకాలు చెప్తా ఉంటారు.
శాస్త్రి గారి ఉమ్, శ- ఆ, ఉమ్, ఉమ్, అవును.
దాంట్లో ఏది కూడా సత్యం లేదు.
ఉమ్.
వీరి దగ్గర చంద్రశేఖర్ శర్మ గారి దగ్గర మాత్రం, శాస్త్రి గారి దగ్గర పక్కా నాకున్న అనుభవం ప్రకారంగా నేను ఇంతవరకు ఒకటి కూడా సక్సెస్ కాలేదు అనే కేసు లేదు.
బోర్ పాయింట్ల పరంగా, బిజినెస్ పాయింట్.
బోర్ పాయింట్ కానివ్వండి, పెళ్ళి కానివ్వండి, పెళ్ళి అవుతుందా లేదా కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, అన్ని రకాలుగా మన నిజ జీవితంలో మనకి ఎన్ని అవసరాలు ఉంటాయో అన్నిటికీ సంబంధించినటువంటి సొల్యూషన్ వారి దగ్గర ఉంది.
ఓకే ఓకే మనకు నిఘంటువులాగా దొరికారు. ఉమ్, ఉమ్.
ప్రతి పబ్లిక్ కూడా, మీరు కూడా దయచేసి సమాజంలో ఉన్నటువంటి బాధలలో ఉన్నటువంటి వారు కూడా వచ్చి సంప్రదించండి, మీకే తెలుస్తుంది ప్రాక్టికల్గా. మీరు మీ అనుభవాన్ని షేర్ చేయగలుగుతారు. మీరు రండి, మీకు మీరే అనుభవంతో మీరు చెప్తారు.
నే- నేను కూడా ఒకప్పుడు స్కిన్ ప్రాబ్లం ఉండేది, అది కూడా మనకు శాస్త్రి గారి ద్వారా చాలా రిలీఫ్ అయినాను.
ఇప్పుడు నాకు వారు ఆరు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి తెలుసు.
ఉమ్,
దాదాపు నేను నా ప్రాక్టికల్గా నేను అనుభవిస్తున్నా.
ఉమ్,
నేను ఇదివరకు చాలా కష్టాలలో ఉండేటిని, నాకు కష్టాలు చాలా దూరమైనాయి.
ఉమ్,
నేను చేసే పని కూడా ప్రతిదీ అనుకూలంగా జరుగుతుంది, ఎలాంటి ఆటంకం లేకుండా. వారి శర్మ గారి, చంద్రశేఖర్ శర్మ గారి ఈ ధన్యవాదాలు.
ఉమ్.
మీరు కూడా పబ్లిక్ కూడా రండి, అందరూ అభిమానంగా వచ్చి కన్సల్ట్ చేసేసి మీరు కూడా బాగుపడాలని నా కోరిక.
సంతోషం అండి. మీ విలువ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు.